ఇంత ఇంపార్టెంట్ అనే సంగతి నాకు మొదట్లో తెలియదు. వర్షాలు లేని కారణంగా నన్ను రైతులందరూ వచ్చి నన్ను అడగటం కానీ, సరే నేను కలెక్టర్ సీఎం గారిని, మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి చెప్తాను అని చెప్పి జరగడం జరిగింది. సరే నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనకు ఈ విధంగా మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఒకే మండలం నాకు ఉండేది, వాటర్ అవసరం ఉండే ఆ మండలం అని ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే మీకేమి ఇబ్బంది ఉండదు, నేను మీకు వాటర్ ఇప్పిస్తాను, మీ రైతులు అందరూ పైరు పెట్టుకుంటారు, మీరేమి దిగులు పడే అవసరం ఉండదు అని చెప్పి నాకు ఆయన మాట ఇవ్వటం జరిగింది. అదే పద్ధతిలో మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన కూడా రాజగోపాల్ రెడ్డి గారు మీరేమి టెన్షన్ పడబాకండి, మీ రైతులకు చెప్పండి, అయితే వాటర్ వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా వాడుకునే పద్ధతిలో ఉంటే వాళ్ళకి కావాల్సినంత వాటర్ ఇస్తాం మేము అని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే మొన్న నాలుగో తేదీ వదులుతామన్నారు. మరి బహుశా నిన్న ఎప్పుడో వదిలినట్టుంది, నిన్న మొన్న. ఇప్పుడు రైతులు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండారు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ పైరు మంచిగా పండుతుంది, వాళ్ళ కోరిక తీరుతుంది. ఖచ్చితంగా జలదంకి మండలంలో నేను రైతుల కోరిక తీర్చినట్టే వాళ్ళు నా కోరిక తీరుస్తారని ఆశిస్తున్నా.
జై మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
తర్వాత తర్వాత అధికారులు కాలువలో ఎక్కువ డిస్టర్బెన్స్ ఉన్నాయి, గడ్డంతా మొలిసింది, దాన్ని కూడా కొంచెం అప్పుడికి తీస్తే చాలా బాగా వాటర్ ఫ్రీగా వస్తుంది, వాటర్ వేస్ట్గా పోదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక మిషన్ పెట్టి ఈరోజు నేను ఆ కార్యక్రమం కూడా నా చేతుల మీదుగానే నేను ఆ అమౌంట్ కూడా నేను ఇద్దామని అనుకున్నాను. ఇప్పుడు ఒక యాభై వేలు కూడా ఇస్తున్నాను. దానికి ఇంకేమన్నా అయితే కూడా ఇస్తాను. రైతులందరూ హ్యాపీగా ఉండాలని నా కోరిక.
ఈ మండలానికి నీళ్లు రావడానికి మన ఇన్ఛార్జ్ అయినటువంటి రాజగోపాల్ రెడ్డి గారి సొంత కృషి వల్లనే వస్తున్నాయి ఈ మండలానికి నీళ్లు. రైతుల తరఫునగా నేను దాని మీద ఫస్ట్ నుంచి తిరుగుతున్నాను. నేను మనకి ఫస్ట్లో మనకు అన్యాయం జరిగింది ఏఎంఈ మీటింగ్లో.
మా మోటార్లు కరెంట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి కరెంట్ తీసేసి ఉన్నారు.
దానికి వచ్చేసి మన ఇన్ఛార్జి గారు దానికి సీఎం దగ్గరికి వెళ్ళి స్పెషల్గా ఆయన యొక్క ప్రోద్బలంతోనే రావడం జరుగుతుంది.
సింగిల్ ఫేస్ ఇస్తున్నారు ఈరోజు ఏందో మరి ఆరు గంటల నుంచి మూడు గంటల దాకా ఉంటుంది.
కానీ ఇది ఎవరు చేసిన పని కాదు, ఆయన చేసిన పని అన్నమాట.
సరే ఈరోజు
ఆయన చాలా ఇంపార్టెంట్గా తీసుకొని సీఎంతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి మనకు నీళ్ళు ఇప్పిస్తున్నారు. అది.
ఈరోజు జలదంకి మండలంలో ఇరవై ఐదు వేల ఎకరాల పొలానికి దాదాపు ముప్పై ఐదు వేల మంది.